Telangana ప్రజలకు శరణార్థులు. నా పేరు కొంగర నరహరి, అంబేద్కర్ ఆజాదీ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా. ఈరోజు చట్టసభలలో బీసీ వాటా గురించి మేము నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసినాం, మిర్యానపల్లి నుంచి కిలాషాపూర్ వరకు. సరే, అది ఒక పాదయాత్ర, ఈ భాగంగా పాదయాత్ర. ఇప్పుడు ఆ తరుణంలో ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్లో కామారెడ్డి డిక్లరేషన్లో మన గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు మీరేం మేమెంతో మీకంత వాటాన్ని ఒక నినాదంతో అక్కడ ఆయన కేంద్రం నుంచి ప్రకటన చేస్తుంటే, ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో మన Revanth reddy గారు కాంగ్రెస్ కర్ణాటక ముఖ్యమంత్రిని సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి కర్ణాటకలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థలలో ఇస్తూ అలాగే సమగ్ర కులగణన జరిపిస్తానని చెప్పి తనంతట తానే హామీ ఇచ్చిండు. సరే, గత ప్రభుత్వం హామీ ఇచ్చి నెరవేర్చకపోగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని మోసపూరితమైన వాగ్దానాలు చేసిందో ఏం చేసిందో కానీ ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి నువ్వేదో మంచిగా చేస్తావని నిన్ను తీసుకొచ్చి గద్దె మీద పెట్టుకుంటాయా, వంద రోజులలో చేస్తాను, వంద రోజులు అయింది, రెండు వందలు అయింది, ఇలా రెండు వందల నలభై రోజులు దాటిపోతుంది. అయినా నిమ్మకు నేను ఎత్తనట్టుగా మీరు ఇచ్చిన వాగ్దానం మీరు అమలు చేయలేకపోతున్నారు. ఆరు గ్యారెంటీలు అవన్నింటిని మేము అడగట్లేదు. మా బీసీలకు నలభై రెండు శాతం కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చి నేను ఎన్నికలకు పోతా అని చెప్పినావు, కానీ అవన్నీ పక్కన పెట్టి ఎన్నికలకు సిద్ధమవుతున్నావు. అందుకే మేము ఇక్కడ నిరాహార దీక్షకు పూనుకున్నాం. ఆమరణ నిరాహార దీక్షకు డైరెక్ట్ వచ్చి ఈడ కూర్చోలేదు. మేము ఫస్ట్ ప్రెస్ మీట్లు పెట్టినాం, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టినాం, ధర్నాలు చేసినాం, నిరసనలు చేసినాం, లాస్ట్కు ఇందిరా పార్క్ దగ్గర సత్యాగ్రహ దీక్ష చేసినాం. అయినా కానీ మీరు చెల్లించలే. అందుకే మీరు మొన్న ఎన్నికలకు వెళ్తానని పేపర్ ప్రకటన రాగానే మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటలేరని చెప్పి మన హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు గౌరవనీయులు బత్తుల సిద్ధేశ్వర్ గారు తన జాతి కంటే, తన బీసీ ఆత్మగౌరవానికంటే నాకు ఇంకేం ముఖ్యం కాదని చెప్పి ఒక ఉద్యమకారుడు ఇరవై సంవత్సరాల అజ్ఞాతంలో ఉండి అక్కడ ఏమి కాదని చెప్పి తెలుసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి నా బీసీల గురించి నేను ప్రాణత్యాగానికైనా సిద్ధమైతా అని చెప్పి ముగ్గురు మా తమ్ములు అన్న నిరాహార దీక్ష చే కూర్చున్నారు ఇరవై ఐదో తారీఖున బీపీ మండలి జయంతి రోజున. కానీ ఈ ఫ్రెండ్లీ పోలీస్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉన్నటువంటి పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ కాదు, వాళ్ళు ప్రజాపాలన కాదు వీళ్ళది. మన నిరాహార దీక్ష చేసేటోళ్ళను ఒక రౌడీలాగా, ఒక గూండాలాగా, ఒక దొంగల్లాగా గల్లలు పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకుపోయి వ్యాన్లలో పడేసి ఐదారు పోలీస్ స్టేషన్ తిప్పడం జరిగింది. అట్లా రెండు రోజులు అక్కడక్కడ తిప్పి పన్నెండు గంటల ఒంటి గంట రాత్రికి వదిలేయడం జరిగింది, ఒక అరాచకవాదుల లెక్క. కానీ మళ్ళీ మేము యథావిధిగా నిరాహార దీక్ష కొనసాగిస్తుంటే తీసుకొచ్చి పోలీసులు ఇక్కడ గాంధీ హాస్పిటల్ అడ్మిట్ చేసిండ్రు. అయినా మేము నిరాహార దీక్షను, ఆమెను నిరాహార దీక్ష అట్టనే కొనసాగిస్తున్నాం. ఒకరిని వరంగల్లో పెట్టిన చాపర్తి కుమార్ గాడిగే గారిని ఆడ ఎంజిఎంలో కూడా నిన్ననే డిశ్చార్జ్ చేసి రోడ్ల పడేసిండ్రు. అయినా అతను నిరాహార దీక్ష చేస్తూనే ఉన్నాడు. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ అందరు నాయకులు వస్తున్నారు, ప్రతిపక్షాల వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు వచ్చారు, సిపిఐ మన సిపిఎం వాళ్ళు వచ్చిండ్రు, తర్వాత బీజేపీ వాళ్ళు వచ్చిండ్రు, టీడీపీ మన ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ హనుమంతరావు గారు వచ్చారు, వివిధ బీసీ సంఘాల నాయకులు ఆర్ కృష్ణ గారు వచ్చారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ వచ్చారు, మే మేకపోతుల నరేందర్ గౌడ్ గారు వచ్చారు. ఎంతమంది వచ్చినా కానీ, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కానీ Revanth reddy ఇచ్చిన మాట కట్టుబడి లేడు అని చెప్పి మాకు నిర్ణయం అయింది. కాబట్టి మేము మీరు కులగణన చేస్తా చేసేంత వరకు మేము ఈ నిరాహార దీక్షను కొనసాగిస్తూనే ఉంటాము, దేనికైనా సిద్ధము. Telangana పోరాటం ఆనాడు నైజాం నర్ నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడిన సాయుధ రైతాంగ పోరాటంలో మేమే ఉన్నాము. భారతదేశ స్వాతంత్రంలో బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలు మేము ఉన్నాము. నేటి Telangana తొలి తొలి దేశ ఉద్యమం కాడి నుంచి మలి దేశం ఉద్యమం వరకు, మొన్నటి కేసీఆర్ చేసినటువంటి దీక్ష నుంచి Telangana తెచ్చుకునే వరకు మా మేమే ప్రాణాలు కోల్పోయాం ఎస్సీ ఎస్టీ బిడ్డలుగా. కానీ ఏ రెడ్డి కొడుకు చనిపోలేదు, ఒక రెడ్డి ఆత్మహత్య చేసుకోలేదు, ఒక దొర కొడుకు ఆత్మహత్య చేసుకోలేదు, ఒక కోమటి అయినా ఆత్మహత్య చేసుకోలేదు, ఒక బాపనైనా ఆత్మహత్య చేసుకోలేదు. ఈ దే ఈ దేశం మాది, ఈ జనాభా మాది, బీసీలో మేము మేమెంతో మాకు వా వాటంతా కావాలని అడుగుతున్నాము. అయ్యా Revanth reddy గారు, మా ఈ గొంతెమ్మ కోరికలు కాదు, మాకు కోరికలు రేకెత్తిచ్చిందే నువ్వు, నువ్వు ఇస్తానదే మేము అడుగుతున్నాం. అమ్మ అడగండి అమ్మాయిని అన్నం పెట్టదు అని అంటారు, కానీ మా ఓట్లతో గెలిచినావు కాబట్టి మా అమ్మ మాకు ఇస్తానదే మేము అడుగుతున్నాం. దయచేసి నువ్వు ఇస్తానని అడుగుతున్నాం, దాన్ని నెరవేర్చు. లేకపోతే బీసీలతోటి పెట్టుకుంటే బగ్గుమంటది రాష్ట్రము. ఇప్పటికి పది రోజులు అవుతుంది, ఇంకొక రెండు గంటల దాకా పన్నెండు పదకొండు రోజులకు కాబోతుంది. దయచేసి ఉప్పెనల చాప కింద నీళ్ళలాగా అంతా ఎక్కడెక్కడ లేస్తా ఉంది బీసీ సంఘం. దయచేసి ఇప్పటికైనా చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నా. ఇది విన్నపమే అనుకోండి, ఆల్టిమేటం అనుకోండి, ఇచ్చిన హామీని నిలబెట్టుకొని మీ గౌరవాన్ని నిలబెట్టుకొని మీ రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టి మా బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడతారో, లేకపోతే మా నిరా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మా శవాల మీద మీరు ఎలక్షన్ జరుపుకుంటారు, అది మీరే తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పుట్టడమేనా ఈ దేశంలో తప్పు? గొంతు మిమ్మల్ని మీరు ఇచ్చిన హామీని మేము అడగడమేనా మా తప్పు? మా గొంతు నొక్కడం, ప్రశ్నించే గొంతు నొక్కడం ఇదేనా మీ ప్రజాపాలన అంటే? ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఎక్కడ పడితే అక్కడ దొంగలు తీసుకుపోయి అరెస్ట్ చేసి ఇళ్ళకి వెళ్ళగొట్టడమేనా? దయచేసి ఇవన్నీ మానుకోండి. మొత్తం యావత్ Telangana ప్రజలే కాకుండా బయట telugu రాష్ట్రాల్లో ఉన్నట్టు Andhrapradesh కూడా గమనిస్తూ ఉంది, హిందీలో కూడా తర్జుమా ఉత్తర భారతదేశంలో కూడా జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి Revanth reddy గారు మీకు ఒక్కటే విన్నపం చేస్తున్నా, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీరు నిలబెట్టుకున్నట్టయితే జరిగే పరిణామాలకు మీరే బాధ్యులు. మా ఉద్యమకారులకు ఏమన్నా జరిగితే అది పూర్తి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వమే వహించాల్సి ఉంటుందని మరొక్కసారి హెచ్చరిస్తూ విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నా.